నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మన సబ్స్క్రైబర్స్లో ఒక సహోదరుడు ప్రశ్న అడగడం జరిగింది, జాబ్ కోసం ఏదైనా దుఆ ఉంటే చెప్పండి అని. సహోదరులారా, ఇవాటి వీడియోలో దీని గురించి కూడా తెలుసుకుందాం. మరియు మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే, మీకు అన్ని విధాలుగా సహాయం చేసే ఒక దుఆ ఉందండి. ఈ దుఆ మీరు పఠించడం వల్ల మీకు అల్లాహ్ తబారక్ తాలా ఎనీ ప్రాబ్లం, ఏ సమస్య ఉన్నా సరే మీకు అల్లాహ్ తబారక్ తాలా సహాయం చేస్తాడండి. అది మీకు ఏదైనా కష్టం వచ్చినా కానివ్వండి, దుఃఖం వచ్చినా కానివ్వండి, ఏదైనా ఇబ్బంది వచ్చినా, పరీక్షలో ఏదైనా ఇబ్బంది వచ్చినా, లేదా జాబ్ కోసం కానివ్వండి, నిలిచిపోయిన పనులు ఏవైనా ఉన్నా సరే అప్పుడు కూడా మీరు ఈ యొక్క దుఆను చదవచ్చు. మరియు ఎక్కడైనా ప్రమాదం పోల్చి ఉన్నా సరే, మీరు ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు కదా, అక్కడ మీకు ఏదైనా ప్రమాదం పోల్చి ఉన్నా సరే అప్పుడు మీరు ఈ యొక్క దుఆను చదవచ్చు. మరియు ఏదైనా నష్టం వచ్చినా, లేదా బిజినెస్లో లాస్ వచ్చినా, మీకు ప్రపంచంలోని అన్ని కష్టాలలో ఏది వచ్చినా కూడా మీరు ఈ యొక్క దుఆను చదవచ్చండి. ఈ యొక్క దుఆ చదవడం వల్ల అల్లాహ్ తబారక్ తాలా మీ యొక్క సమస్యను దూరం చేస్తాడండి. ఈ దుఆ ఖురాన్ షరీఫ్లో ఉందండి. ఖురాన్ షరీఫ్లోని సూరే ఆలే ఇమ్రాన్ 3వ సూరాలో మరియు 173 ఆయతులో ఉందండి. ఈ దుఆ మీరు స్క్రీన్పై చూడొచ్చు. హస్బునల్లాహు వనిఅమల్ వకీల్, హస్బునల్లాహు వనిఅమల్ వకీల్. ఈ యొక్క దుఆను మీరు పఠించండి. పొద్దున మరియు సాయంత్రం 7 7 సార్లు చదవండి. 7 7 టైమ్స్ చదవండి పొద్దున మరియు సాయంత్రం. మరియు మీరు ఎల్లప్పుడూ కూడా చదవచ్చు, ఎప్పుడైనా కూడా చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సరేనా? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఏదైనా కష్టం వచ్చినా కూడా చదవచ్చు, పరీక్షకు వెళ్ళారు అక్కడ మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా చదవచ్చు, లేదా మీరు ఎక్కడైనా ప్రమాదం పోల్చి ఉన్నా సరే అక్కడ కూడా మీరు చదవచ్చు, బిజినెస్లో లాస్ వచ్చినా కూడా చదవచ్చు. మీకు అన్ని విధాలుగా ఈ యొక్క దుఆ మీకు ఉపయోగపడుతుందండి. అర్థమైందా? పొద్దున మరియు సాయంత్రం 7-7 సార్లు చదవండి ఈ యొక్క దుఆను. సరేనా? మరియు ఇంకో పని మీరు చేయండి. అదేమిటి అంటే, మీరు బయటికి వెళ్ళి ఇంటికి వస్తారు కదా, ఇంటికి వచ్చినప్పుడు, ఇంట్లో ప్రవేశించినప్పుడు మొట్టమొదటగా కుడికాలు పెట్టి సలాం చేయండి. ఇంట్లో ఎవరు ఉన్నా లేకపోయినా సలాం చేయండి. సరేనా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు మొత్తం సలాం చేయండి. ఆ తర్వాత సూర ఇఖ్లాస్, సూర ఇఖ్లాస్ ఉంది కదా, మీకు ప్రతి ఒక్కరికి గుర్తు అయ్యే ఉంటుంది. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్ 3 సార్లు చదవండి. సరేనా? మొట్టమొదటిగా ఏం చేయాలి? సలాం చేయాలి. ఆ తర్వాత మీరు సూర ఇఖ్లాస్ 3 సార్లు చదవండి. దీనివల్ల కూడా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. మీ ఇంట్లో బరకత్ ఉంటుంది. అర్థమైందా? ఈ యొక్క పని కూడా మీరు చేయవచ్చు. ఈ రెండు పనులు మీరు చేయండి, ఇన్షాల్లా మీకు అన్ని విధాలుగా అల్లాహ్ తబారక్ తాలా సహాయం చేస్తాడు ఈ యొక్క దుఆ పఠించడం వల్ల. ఈ దుఆ చాలా పవర్ఫుల్ అండి. హదీస్లో ఉంది. హజరత్ అబ్దుల్లా ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తాలాహు గారు ఈ విధంగా తెలియజేశారు. ఎప్పుడైతే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అగ్నిలో వేయడం జరిగిందో అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఈ దుఆను పఠించారు అని హదీస్లో ఉంది. కాబట్టి ఈ యొక్క దుఆ చాలా పవర్ఫుల్ అండి. మీరు ఇన్షాల్లా అల్లాహ్ మీద నమ్మకం పెట్టి పూర్తి విశ్వాసం పెట్టి చదవండి, ఇన్షాల్లా తప్పక మీకు సహాయం దొరుకుతుంది. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.